ఈ కడాయితో చేసే లాస్ట్ వీడియో ఇదైతే. రీసెంట్గా అయితే స్టెయిన్లెస్ స్టీల్ కడాయి అయితే త్రీ కేజీస్ వెయిట్ ఉన్నది అయితే తీసుకున్నాము. ఇది కూడా దగ్గర దగ్గర టూ కేజీస్ వెయిట్ అయితే ఉంటుంది. ఈ కడాయి చాలా చక్కగా ఉడుకుతుంది ఏదైనా వంట చేసినప్పుడు. అల్యూమినియంలో వంట చేయడం అంత మంచిది కాదని స్టెయిన్లెస్ స్టీల్ అయితే పర్చేస్ చేశాను. హ్యాపీ న్యూ ఇయర్ కి ఒక ఐదు రోజుల ముందు తీసిన video. First paneer curry chapati prepare చేద్దాం అనుకున్నాను. కాకపోతే మా వారు బజార్కి వెళ్ళినప్పుడు అక్కడ పుట్టగొడుగులు దొరికితే తీసుకురమ్మని, మష్రూమ్ పిల్లలకి ఇష్టం అని చెప్తే అక్కడ mushrooms అవైలబుల్ గా ఉన్నాయని తీసుకొని వచ్చారు. ఇంకా పన్నీర్ కర్రీ చేయకుండా పుట్టగొడుగుల కర్రీ చపాతీ అయితే ప్రిపేర్ చేశాను. చలికాలంలో mushrooms తినడం చాలా హెల్దీ. కండరాల నొప్పులు, నరాల నొప్పులు తగ్గుతాయి. డి విటమిన్ మనకి డైరెక్ట్ గా సూర్యుడు లేకపోయినప్పుడు శరీరానికి అయితే అందదు కదా. అలాంటప్పుడు ఈ వింటర్ సీజన్ లో కానివ్వండి, వర్షాకాలంలో కానివ్వండి, మనం పుట్టగొడుగులను తీసుకోవడం వల్ల డి విటమిన్ అనేది బాడీకి లభిస్తుంది. ఏసీలో ఉండే వాళ్ళకి ఎక్కువగా హెల్త్ బెనిఫిట్స్ ఇస్తుంది ఇదైతే. కర్రీ విషయానికి వస్తే long video last time winter season లో అప్లోడ్ చేశాను. ఎవరికైనా చూడాలనిపిస్తే ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. పుట్టగొడుగులను నేను ఇంతకు ముందు కడిగిన తర్వాత కట్ చేసేటప్పుడు ప్లేట్ లో ఉంచేదాన్ని. ఆ విధంగా ఉంచడం వల్ల అవి బ్లాక్ గా మారిపోయేవి. ఈసారి అయితే కట్ చేసిన తర్వాత సాల్ట్ వాటర్ లోనే అలాగే ఉంచేసాను. ఫస్ట్ మనము వేడి నీళ్ళలో కడుక్కున్న తర్వాత మళ్ళీ వాటిని కట్ చేస్తూ చల్ల నీళ్ళలో వేసుకుంటే సరిపోతుంది. పుట్టగొడుగులు సరిపోతాయా లేదో అని మీల్ మేకర్ అయితే యాడ్ చేశాను. మొత్తం మూడు ప్యాకెట్లు పుట్టగొడుగులు అయితే కర్రీ ప్రిపేర్ చేశాను. మా ఫోర్ మెంబర్స్ కి అయితే కరెక్ట్ గా సరిపోతుంది. ఒక ప్యాకెట్ వచ్చేసేసి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. కంపల్సరిగా వింటర్ సీజన్ లో ఒకసారైనా తెచ్చుకొని తింటాం. నాన్ వెజ్ తెచ్చుకుని తినే వాళ్ళు ఐదు వందలు ఆరు వందలు పెట్టి ఎలా తెచ్చుకుంటారో ఏంటో కానీ ఒక్కసారి త్రీ ప్యాకెట్స్ తెచ్చేసరికి అమ్మో ఇన్ని డబ్బులు అనిపించింది. అదే వెజిటేబుల్స్ అయితే ఒక ఫిఫ్టీ రూపీస్ లోనే ఒక పూట కర్రీ అయితే నలుగురికి సరిపోయేలా అవుతుంది. ఉప్పు, కారం, మసాలా అన్ని పుట్టగొడుగులు మెత్తగా ఉడికిన తర్వాత అయితే వేసేసేయాలి. ప్యూరీ ప్రిపరేషన్ లో కాజు వాడాను. కాజు ప్లస్ లో పల్లీలు కూడా యూజ్ చేయొచ్చు. ఈ పల్లీలు వేస్తే అంత టేస్టీగా ఉండదు, గోడంబి వేస్తేనే కొద్దిగా ఎక్కువ టేస్టీగా ఉంటుంది. చపాతీ అయితే నేను ఈ విధంగా ప్రిపేర్ చేశాను మాణిక్ చంద్ ఆటాతో. మాణిక్ చంద్ ఆటాతో ప్రిపేర్ చేస్తే పరోటా తిన్న టేస్ట్ అయితే వస్తుందంట మా ఇంట్లో వాళ్ళకి. నార్మల్ గా ఆశీర్వాద్ పిండి అయితే మా ఇంట్లో ఎవరికి ఉంటదు, అందరికీ మోషన్స్ అయితే ఆ పిండి తినడం వల్ల ఎందుకో ఏంటో తెలియదు కానీ అందరికీ మోషన్స్ అవుతాయి. కాబట్టి మాణిక్ చంద్ పిండితోనే చపాతీ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. ఈ విధంగా పుట్టగొడుగుల కర్రీ చపాతీ ప్రిపేర్ చేశాను. సండే రోజు నైట్ ప్రిపేర్ చేశాను. మార్నింగ్ కూడా మిగిలిపోయింది. ఇంకా తర్వాత పిల్లలు మార్నింగ్ కూడా ఎంతో ఇష్టంగా తిన్నారు. ఇది ఇవాల్టి మా ఇంట్లో పుట్టగొడుగులు కర్రీ ప్రిపరేషన్. మీరు ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటారు అనేది కామెంట్ చేయండి. అలాగే ఈ చిన్ని షార్ట్ లో మీకు నచ్చిన రెండు మూడు పాయింట్లు కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లాంగ్ వీడియో కూడా చూసి హైప్ చేయండి. ఈ కొత్త సంవత్సరం అందరి జీవితాలలో సుఖ సంతోషాలను, ఆయుర ఆరోగ్యాలను, అష్టైశ్వర్యాలను కలిగించాలని కోరుకుంటున్నాను. ఏదో ఒక కొత్త మార్పు తీసుకురావాలని కోరుకుంటున్నాను. వీడియో కంప్లీట్గా చూసినందుకు thank you for watching.